Hi అండి, నేను మీ గంగా. ఈరోజు మంచి చిట్కా చూపించబోతున్నాను. మన ఫ్లోర్లు అవి కార్నర్స్లో నల్లగా అయిపోతాయి కదండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే రెమెడీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ రెమెడీ, నాలుగు వస్తువులు ఉంటే చాలు. అవేంటో చూసేద్దాం. షాంపూ అండి, వన్ కానీ టూ రూపీస్ ప్యాకెట్స్ అమ్ముతారు కదా అవి, నిమ్మరసం, కల్లుప్పు, బట్టలు ఉతుకునే పౌడరు, మీరు ఏ పౌడర్ వాడితే అది, మగ్గులో ఆ ఉప్పు, ఆ నిమ్మరసం, బట్టల పౌడరు, షాంపూలో కొంచెం నీళ్ళు కలుపుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళు కూడా వేసి అది బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఎక్కడెక్కడ డార్క్ కార్నర్స్లో డార్క్ ప్లేసెస్ ఉన్నాయో చూడండి, ఎంత డార్క్గా అయిపోయాయో. సిలిండర్ పెట్టిన దగ్గర ఎక్కువ అవుతూ ఉంటాయి ఇలాగా. మనం మంత్లీ అయిపోయేటప్పుడే కదా తీస్తూ ఉంటాం సిలిండర్ అనేది. తుడిచినా సరే తడిగుడ్డ పెట్టినా ఒకప్పుడు మనం కూర్చుని పెట్టుకునే వాళ్ళము, ఇప్పుడు స్టిక్తో కదా పెడుతున్నారు అందరూ. దానివలన కార్నర్స్ దగ్గర నల్ల మరకలు అనేవి ఉండిపోతాయి. ఈ లిక్విడ్లో గ్రీన్ పీస్ ముంచి మొత్తం ఎక్కడెక్కడ ఆ నల్లగా అయిపోయిందో మొత్తం అప్లై చేసేసుకోవాలండి. వంటగది కాదు, ఎక్కడ మన రూముల్లో ఎక్కడున్నా సరే అలా కార్నర్స్లో బ్లాక్గా ఎక్కడైనా ఉంటే ఆ గ్రీన్ పీస్తో మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇది కెమికల్ అవి ఉండవు కాబట్టి, అంటే రెడీమేడ్ మెటీరియల్లో కెమికల్ ఉంటుంది, కానీ ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాం కాబట్టి దీనివలన మన చేతులు పాడవవు. ఇంకోటి మార్బల్ రఫ్గా రాదండి, చాలా స్మూత్గా వస్తుంది. టైల్స్ కానీ అస్సలు పాడవు, చాలా స్మూత్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ రెమెడీయే వాడతాను. ఇవన్నీ వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి కదండి. ఎప్పుడు మనకి ఖాళీ ఉంటే అప్పుడు ఇలాగా కార్నర్స్ అన్నీ శుభ్రం చేసుకోవడానికి పనికొస్తుంది కూడా, మనం కష్టపడే పని కూడా లేదు. జస్ట్ అప్లై చేసి స్టీల్ పీస్ పట్టుకొని మొత్తం పీచుతో కొంచెం రుద్దితే చాలండి, వచ్చేస్తుంది. గట్టిగా అడిచిపెట్టి రుద్దే అవసరం కూడా ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఎక్స్పీరియన్సు కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తానండి.
కిచెన్ ఫ్లోర్ ఎక్కువగా త్వరగా పాడవుతుంది కాబట్టి కిచెన్ ఫ్లోర్కి ఎక్కువగా చేస్తాను. స్టవ్కి బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్కి మనం అంట్లు తోమేటప్పుడు కొలాయి ఇప్పుతూ ఉంటాం కదా, ఆ కార్నర్సు వాటర్లో సున్నం ఉన్నా సున్నం పట్టేస్తుంది కదా బాగాను, అది కూడా నీట్గా పోతుందండి. చాలా కష్టపడకున్నా మన ఇంట్లో ఉన్న రెమెడీస్తో చాలా ఈజీగా చేసుకునే టిప్ మాట ఇది, మన వంటింటి చిట్కా లాంటిది మాట. చూడండి, క్లాత్తో తుడిస్తే ఎలాగ చూసారా ఫ్లోర్ ఎంత బాగా నీట్గా వచ్చేస్తుందో. ఆ పీచు పెట్టి పామిన తర్వాత గుడ్డ పెట్టి తుడిచేస్తే నీట్గా ఉంటుంది. ఆ కార్నర్స్లో మూలల్లో ఉన్నవి మనం వేసిన లిక్విడ్కి బాగా తడిచి ఉండడం వలన ఏదైనా పుల్ల పెట్టి ఆ కార్నర్స్ని లో ఉన్న మట్టిని లాగేస్తే వచ్చేస్తుంది చాలా ఈజీగా. చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే వంటగది దిమ్మ మీద కానీ గ్రానైట్ మీద కానీ లిక్విడ్ వేసి చేసుకోవచ్చు. ఒకప్పుడు అంటే మనం కూర్చొని చాలామంది పెట్టుకునే వాళ్ళు, తడిగుడ్డ సర్వెంట్ని పెట్టుకున్న అప్పుల్లో కూర్చునే పెట్టేవారు. ఇప్పుడు వాళ్ళందరికీ కాళ్ళ నొప్పులు ఉండటం వలన అందరూ స్టిక్కే వాడుతున్నారు కదా. స్టిక్ పెట్టడం వలన కొన్ని ప్లేసెస్కి వెళ్తుంది, కొన్ని ప్లేసెస్కి వెళ్ళదు కూడా. అందువలన మనం అప్పుడప్పుడు ఇలాగా ఈ చిట్కాని పాటించి మన ఇల్లుని శుభ్రంగా ఉంచుకుంటే బాగుంటుంది కూడా. ఈ చిట్కా మీకు నచ్చుంటే కామెంట్ రూపంలో పెట్టండి. చాలామంది అడుగుతారు మీ ఫ్లోర్ ఎలా క్లీన్ చేస్తున్నారు అని. నేనైతే ఈ చిట్కా చెప్తూ ఉంటా చాలామందికి. వంటగదికి చూడండి మా టైల్స్ ఎంత నీట్గా ఉన్నాయో. అండ్ వీక్లీ వన్స్ నేను ఈ రెమెడీ చేసేసి మొత్తం అప్లై చేసేసుకుంటాను. ఎక్కువ పట్టేసింది అనుకోండి చూడటానికి కూడా బాగుండదు కదా, అందువలన ఇలా మొత్తం ఒకసారి అప్లై చేసేసి స్టీల్ పీస్తో గట్టిగా ఒకసారి పామేస్తే మొత్తం క్లీన్ అయిపోతుందండి. నీట్గా కూడా ఉంటుంది. మనకి వంటగదిలోకి వెళ్ళగానే వంట చేయాలనే ఇంట్రెస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది కదా నీట్గా ఉంటే. మీరు కూడా ఒకసారి ఈ చిట్కాని పాటించి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో పెట్టండి. నా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. చూసారా ఎంత నీట్గా వచ్చేసాయో మొత్తం. Thank you.